చక్రద్వయం చాంకుశభాషయుక్తం చతుర్భుజం భేకరసింహవక్త్రం నేత్రత్రయాలంకృత నిర్మలాంగం నమామి సుదర్శననారసింహం. శ్రీ విజయలక్ష్మీ సమేత శ్రీ సుదర్శన నృసింహ పరబ్రహ్మణే నమః. అస్మద్గురుభ్యో నమః. Ap Express Tv ప్రేక్షకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈరోజు క్షీరాబ్ది ద్వాదశికి మీ రాశి యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి. అశ్విని, భరణి, కృత్తికా నక్షత్రం వారు మేషరాశిలో ఉంటారు. ఈ మేషరాశికి సంబంధించిన ఫలితాన్ని ఈరోజు ఎలా ఉన్నదో గోచారంగా చూద్దాం. వీరికి ఇంటా బయట కూడా కొంచెం మాట పట్టింపులు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు కూడా కొంచెం తలెత్తుతాయి. ప్రతి మాట కూడా పట్టింపు వలన కొంచెం సమస్యలు మటుకు ఎదుర్కోవడానికి అవకాశాలు ఉంటాయి. అందువలన మధ్యవ్యక్తిత్వాలు మటుకు చేయకుండా ఉండడం మంచిది. అలాగే ధన వ్యయం కూడా ఎక్కువగా ఉంటుంది. మనస్పర్ధలు కూడా ఇంటా బయట కూడా రావడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. వృత్తిరీత్యా కానీ అలాగే ఉద్యోగరీత్యా కానీ కొంచెం సమస్యలు అయితే మటుకు ఎదుర్కొంటారు. కావున మౌనంగా ఉండడం అయితే మటుకు చాలా శ్రేయస్కరంగా మీకు చెప్పబడుతున్నది. ఈరోజు తప్పనిసరిగా విష్ణు దర్శనాన్ని కానీ చేసినట్టయితే, అది రామచంద్రమూర్తి కానీ వెంకటేశ్వర స్వామి కానీ కృష్ణ దర్శనం కానీ ఏదైనా సరే విష్ణు దర్శనాన్ని కానీ చేసినట్టయితే మంచి ఫలితాన్ని అయితే మీరు పొందుతారు. అలాగే తులసిమాల సంబంధించి కానీ లేదా తులసి దళాలను కానీ స్వామికి అర్పించినట్టయితే చాలా విశేషమైన ఫలితాన్ని మీరు పొందుతారు. అలాగే సాయంత్రం వేళ గానుగ నూనెలో ఎర్రవత్తు వేసి కానీ దీపారాధన చేసినట్టయితే ఇంకా ఫలితాన్ని పొందడానికి అవకాశాలు ఉంటాయి. ఇది మేషరాశి ఫలితం. కృత్తిక, రోహిణి, మృగశిర వృషభరాశి. ఈ వృషభరాశి వారికి కొంచెం భార్యాభర్తల మధ్యలో కొంచెం సమస్యలు అయితే మటుకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల రీత్యా ధనం బాగుంటుంది. అయితే వ్యయం కూడా అంతే మా పరిస్థితిలో ఉన్నది. అలాగే మీరు చేస్తున్న వృత్తికి సంబంధించినంతవరకు కొత్త కొత్త ప్రణాళికలను వేయడానికి అవకాశాలు ఉన్నాయి. విశేషంగా చెప్పాలి అంటే ఎప్పటి నుంచో ఉన్న పెండింగ్ ఏవైతే ఉన్నాయో అవైతే మటుకు ఈరోజు నెరవేరడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దీనివల్ల మటుకు కొంచెం సమస్యలు అయితే మటుకు ఎదుర్కొంటారు ఆరోగ్యరీత్యా. కావున ఈరోజు మటుగా సూర్యనారాయణమూర్తికి సంబంధించిన దర్శనాన్ని కానీ లేదా శివ దర్శనాన్ని కానీ చేసినట్టయితే మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. అలాగే ఈరోజు విశేషం ఏమిటంటే మీరు చేయవలసింది కృత్తికా నక్షత్రం, కృత్తికా రోహిణి మృగశిర నక్షత్రం వారికి ఈరోజు కంపల్సరీగా సుబ్రహ్మణ్య స్వామి దర్శనాన్ని చేసి ఒక 5 దీపారాధనల్లో అది గానుగ నూనెైనా అవ్వచ్చు లేదా ఆవదం నూనెైనా సరే తీసుకొని సాయంకాలం వేళలో సుబ్రహ్మణ్య స్వామి దగ్గర వెళ్ళి దీపారాధన కానీ చేసినట్టయితే కొంచెం భార్యాభర్తల మధ్యలో అన్యోన్యతని ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ఎప్పటి నుంచో ఉన్నా లేదా కొంచెం కోర్టు సమస్యలకు సంబంధించిన భార్యాభర్తల మధ్యలో ఉన్నట్టయితే మటుగా వారు ఈరోజు కంపల్సరీగా సుబ్రహ్మణ్య స్వామి దర్శనాన్ని కానీ చేసుకొని అలాగే దీపారాధన చేసినట్టయితే విశేష ఫలితాన్ని అయితే మటుకు మీరు పొందుతారు. మృగశిర, ఆరుద్ర, పునర్వసు మిథున రాశి. ఈ మిథున రాశి వారికి ఈరోజు ధనం బాగుంటుంది, సమస్యలు అయితే ఇబ్బంది ఏమి ఉండదు. అలాగే వృత్తి వ్యాపార రీత్యా మూట చాలా బాగుంటుంది. అలాగే ఇంటా బయట కూడా మంచి గౌరవాన్ని అయితే సంపాదించడానికి అవకాశాలు ఉంటాయి. పేరు ప్రఖ్యాతులు కూడా సంపాదిస్తారు. ఈరోజు ఏ విధమైన కార్యక్రమాన్ని ప్రారంభం చేసినా మంచి ఫలితాన్ని అయితే మటుకు రావడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఈరోజు మటుగా విష్ణు దర్శనాన్ని కానీ చేసినట్టయితే, సాయంకాలం వేళలో విష్ణు దర్శనాన్ని చేసినట్టయితే తులసి మాలలు కానీ తులసి దళాలను కానీ విష్ణువుకి సమర్పించినట్టయితే విశేష ఫలితాన్ని అయితే పొందుతారు. అలాగే 5 అరటిపళ్ళు కానీ స్వామికి నివేదన చేసినట్టయితే ఇంకా మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. పునర్వసు, పుష్యమి, ఆశ్లేష కర్కాటక రాశి వారు. ఈ కర్కాటక రాశి వారికి ఈరోజు కొంచెం ఆరోగ్యరీత్యా మటుకు కొంచెం సమస్యగా ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణం అయితే ఉండదు. గృహంలో కొంచెం మార్పులు చేయడం వలన ఆర్థికంగా లేదా మాట పట్టింపులు కానీ ఇలాంటి తలెత్తడానికి అవకాశాలు ఉంటాయి. కొత్త కొత్త సమస్యలన్నీ కూడా ఈరోజు వస్తూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండడం మంచిది. అలాగే వాహనాలు నడిపేవారు కానీ వాహనాలకు సంబంధించిన వ్యాపారస్తులు కానీ కొంచెం లాభదాయకంగా ఉండడానికి అవకాశాలు తక్కువగా ఉంటుంది. శ్రమ అయితే పడతారు కానీ ఫలితం అయితే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కావున ఈరోజు మటుగా లక్ష్మీదేవికి సంబంధించిన ఆరాధన కానీ లక్ష్మీదేవి దగ్గర కానీ దీపారాధన చేసిన లేదా లక్ష్మీదేవికి క్షీరాన్నంతో పాలు బియ్యం కలిపి పరవన్నం చేస్తారు కదా, దాంతో కానీ నివేదన చేసినట్టయితే మంచి ఫలితాన్ని అయితే పొందడానికి అవకాశాలు ఉంటాయి. పునర్వసు, పుష్యమి, ఆశ్లేష నక్షత్రం వారు ముఖ్యంగా చెప్పాలంటే ఆశ్లేష నక్షత్రం వారికి ఈరోజు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. వారు మటుకు తప్పనిసరిగా విష్ణు దర్శనాన్ని చేసినట్టయితే మంచి ఫలితాన్ని అయితే మటుకు పొందుతారు. మఖ, పుబ్బ, ఉత్తర సింహరాశి వారు. ఈ సింహరాశి వారికి కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది. రోజు మాట్లాడే తీరు కూడా కొంచెం జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. అలాగే పెద్దలతో కూడా కొంచెం సమస్యలు అయితే ఎదుర్కోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల రీత్యా కూడా కొంచెం మాట పట్టింపులు అయితే మటుకు తలెత్తడానికి అవకాశాలు ఉంటాయి. ఉద్యోగానికి సంబంధించిన మీకు ప్రశాంతంగా ఉండక బదిలీలు రావడానికి అవకాశాలు ఈరోజు ఉంటాయి. కావున కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈరోజు మటుగా విష్ణు దర్శనాన్ని చేసిన తులసీమాలలు కానీ తులసి దళాలను కానీ మీరు ఉదయాన్నే అర్చన చేసినట్టయితే మంచి ఫలితాన్ని అయితే మటుకు పొందుతారు. అలాగే విష్ణు సహస్రానికి సంబంధించిన పారాయణ కానీ చేసిన, లేదా వనమాలి గదీశారంగి శంకీ చక్రీ చనందగి శ్రీమాన్నారాయణో విష్ణురు వాసుదేవోభిరక్షతు అని ఆ వనమాలి అని చెప్పి, ఆ వనమాలి గదీశారంగి అని చెప్పి విష్ణు సహస్రంలో ఆ శ్లోకం వస్తుంది. ఆ శ్లోకాన్ని కానీ కనీసంలో కనీసం ఒక 11 సార్లు ఈరోజు పారాయణ చేసిన మంచి ఫలితాన్ని అయితే మటుకు పొందడానికి అవకాశాలు ఉంటాయి. ఉత్తర అస్త చిత్త కన్యారాశి. ఈ కన్యారాశి వారికి ఆరోగ్యపరంగా బాగుంటుంది, ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంటుంది. అయితే ఏంటంటే భార్యాభర్తల మధ్యలో కొంచెం సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అయితే వచ్చినప్పటికీ కూడా దాన్ని ఎదుర్కొని మంచి ఫలితాన్ని అయితే మటుకు పొందుతారు. సంతానంగా సంబంధించినంత వరకు ఆరోగ్య సమస్యలు కొంచెం రావడానికి అవకాశాలు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. దాని నిమిత్తం కొంచెం ధన వ్యయం కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీరు ఎంతవరకు అయితే సరే గొల్ల శనగపప్పు తీసుకొని, వేపిన శనగపప్పు అన్నా గొల్ల శనగపప్పు అన్నా ఒకటే, ఆ శనగపప్పును తీసుకొని కొంచెం నానబెట్టి అందులో బెల్లం వేసి కాస్త ఆవుకి కానీ పెట్టినట్టయితే మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. అలాగే గోదర్శనం చేసుకున్న కనీసంలో కనీసం ప్రదక్షిణ చేసినట్టయితే ఒక 3 ప్రదక్షిణాలు గోవు దగ్గర చేసినట్టయితే విశేష ఫలితాన్ని అయితే మటుకు పొందుతారు. అలాగే విష్ణు దర్శనాన్ని మటుకు ఈరోజు కంపల్సరీగా సాయంత్రం చేసినట్టయితే మంచి ఫలితాన్ని అయితే మటుకు పొందుతారు. చిత్త స్వాతి విశాఖ తులారాశి. ఈ తులారాశి వారికి భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత బాగుంటుంది. ఆరోగ్యరీత్యా కూడా సమస్యలు అయితే తొలగుతాయి. ఎప్పటి నుంచో ఉన్న ఈతి బాధలు ఏవైతే ఉన్నాయో అవి ఈరోజు తొలగడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో కానీ లేదా బయట కానీ మంచి మార్పులు వచ్చి మీకంటూ ఒక పేరు ప్రఖ్యాతులు సంపాదించడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు ఎప్పటి నుంచో వృత్తి వ్యాపారాల రీత్యా ఎప్పటి నుంచో చేద్దామని అనుకున్న వ్యాపారాలు అయితే ఈరోజు మంచి ఫలితాన్ని అయితే పొందడానికి అవకాశాలు ఉంటాయి. ప్రశాంతమైన వాతావరణం అయితే ఈరోజు ఉంటుంది. అయితే మీరు మటుగా ఈరోజు సాయంకాలం వేళ విష్ణు దర్శనాన్ని చేసుకొని తులసి మాలలు కానీ తులసి దళాలను కానీ స్వామికి అప్పచెప్పినట్టయితే విశేష ఫలితాన్ని అయితే మటుకు మీరు పొందవచ్చు. విశాఖ అనురాధ జ్యేష్ఠ విశాఖ నక్షత్రం వారికి ఎక్కువగా చెప్పాలి అంటే మటుగా కొంచెం ఆరోగ్యరీత్యా చిన్న చిన్న చికాకులు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వారు మటుగా కొంచెం సూర్యనారాయణమూర్తి దర్శనాన్ని కూడా చేసినట్టయితే మంచి ఫలితాన్ని అయితే మటుకు పొందడానికి అవకాశాలు ఉంటాయి. విశాఖ అనురాధ జ్యేష్ఠ వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి కొంచెం శత్రుబాధ అయితే మటుకు విపరీతంగా ఉంటుంది. నరఘోష కూడా ఎక్కువగానే ఉంటుంది. అయితే వీరు మటుగా ఆచితూచి అడుగు వేసి కొంచెం బాధ్యతల్ని జాగ్రత్తగా స్వీకరించడానికి అవకాశాలు ఉంటాయి. అయితే పెద్దల నుంచి కొంచెం గౌరవం లభించడానికి అవకాశాలు ఉంటాయి. ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంటుంది. అయితే చిన్నపాటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి నెరవేరడానికి అవకాశాలు ఉంటాయి. అయితే వీరు మటుగా స్వామి దర్శనం అంటే విష్ణు దర్శనాన్ని కానీ చేసినట్టయితే, అలాగే ఈ విష్ణు దర్శనంలో లక్ష్మీనారసింహానికి సంబంధించిన దర్శనాన్ని ఈరోజు చేసిన, లేదా లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని కానీ, లేదా నరసింహస్వామికి సంబంధించిన ఏదైనా మీ శక్తానుసారంగా ఉన్న స్తోత్రం కానీ పారాయణ చేసినట్టయితే విశేష ఫలితాన్ని అయితే పొందుతారు. దానికి లేదా కనీసంలో కనీసం శ్రీమన్ నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రోపశమనాయ భవౌషధాయ వృశ్చిక జలాగ్ని భుజరంగరోగ క్లేశవ్యయాయ హరవే గురవే నమస్తే అని చెప్పి ఈ శ్లోకం ఉన్నది. ఈ శ్లోకాన్ని కానీ మీరు పారాయణ చేసినా లేదా చదివినా కనీసం 3 సార్లు చదువుకున్నా కూడా మంచి ఫలితాన్ని అయితే పొందడానికి అవకాశాలు ఉన్నాయి. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ధనుస్సు రాశి వారు. ఈ ధనుస్సు రాశి వారికి ఆర్థికంగా బాగుంటుంది, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. అయితే శత్రుబాధ ఉంటుంది. సోదరులతో కానీ సోదరీమణులతో కానీ కొంచెం చికాకులు అయితే రావడానికి అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యరీత్యా మటుకు కొంచెం చికాకులు ఉంటాయి, కానీ మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. ఔషధ సేవన నిమిత్తం కొంచెం ధనాన్ని ఎక్కువగా వ్యయం చేయవలసిన పరిస్థితి అయితే వస్తుంది. అయితే మీరు మటుగా ఈరోజు విష్ణు దర్శనాన్ని కానీ చేసుకున్నా లేదా ఆంజనేయ స్వామికి సంబంధించిన దర్శనాన్ని చేసుకున్నట్టయితే విశేష ఫలితాన్ని అయితే పొందొచ్చు. అలాగే సుదర్శనానికి సంబంధించినంత వరకు అష్టకాన్ని కానీ పారాయణ చేసినట్టయితే ఈరోజు మంచి ఫలితాన్ని అయితే పొందడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే సుదర్శన అష్టకం మనం చదవలేని పరిస్థితుల్లో ఉంటే కనుక ఈరోజు కృష్ణ దర్శనాన్ని కానీ ఈరోజు చేసినట్టయితే లేదా తులసిమాలలు కృష్ణుడికి ఇచ్చినట్టయితే మంచి ఫలితాన్ని అయితే పొందడానికి అవకాశాలు ఉంటాయి. ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట మకర రాశి. ఈ మకర రాశి వారికి ఈరోజు ధనం బాగుంటుంది, ఆరోగ్యరీత్యా కూడా మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. అలాగే మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల రీత్యా మంచి ఫలితాన్ని అయితే పొందడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో, ఏదైతే ఎప్పటి నుంచో ఉన్న పెండింగ్కి సంబంధించినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు నెరవేరడానికి అవకాశాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆంజనేయ స్వామికి సంబంధించిన దర్శనాన్ని కానీ చేసినట్టయితే విశేష ఫలితాన్ని అయితే పొందుతారు. అయితే హనుమాన్ చాలీసా కానీ అలాగే నరసింహస్వామికి సంబంధించిన ఏదైనా స్తోత్రపారాయణ చేసినట్టయితే విశేష ఫలితాన్ని అయితే ఈరోజు పొందడానికి అవకాశాలు ఉంటాయి. ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా బాగుంటుంది, ప్రశాంతమైన వాతావరణం లభిస్తుంది. మీ సంతాన విషయంలో ఉన్నవారికి కూడా ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు పోవడానికి బాగుంటుంది. అలాగే ఆరోగ్య విషయం నీ నిమిత్తం ఏ విధమైన సమస్యలు ఉండవు, మంచి పరిష్కారాలు అయితే లభిస్తాయి. అయితే సమస్య ఎక్కడ వస్తున్నది అంటే ధన వ్యయం మటుకు కొంచెం ఎక్కువగా ఉండడం చేత ఈరోజు మీరు కూడా గొల్లశనగపప్పును కానీ నానబెట్టి పెట్టినట్టయితే మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. అలాగే తెలగపిండి ఒక పావు కేజీ తీసుకొని దాన్ని కూడా నానబెట్టి ఆవుకు పెట్టినట్టయితే విశేష ఫలితాన్ని మీరు పొందడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే సాయంత్రం వేళ ఈరోజు ఆంజనేయ స్వామికి సంబంధించినంత వరకు ఒక 11 ప్రదక్షిణాలు కానీ చేసి ఆవదం నూనెతో కానీ లేదా గానుగ నూనెతో కానీ దీపారాధన చేసి అక్కడ కాస్త బెల్లం నైవేద్యం పెట్టినట్టయితే ఒక 100 గ్రాములు ఇంచుమించులో బెల్లం పెట్టినట్టయితే విశేష ఫలితాన్ని అయితే పొందుతారు. ప్రశాంతమైన వాతావరణం మీ ఇంట్లో కూడా వస్తుంది. పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి మీనరాశి. ఈ మీనరాశి వారికి ధనం బాగుంటుంది. ఆరోగ్యపరంగా కూడా ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగుతాయి. విశేష ఫలితాన్ని అయితే పొందుతారు. అయితే మాట పట్టింపులు ఎక్కువగా ఉంటాయి. దానివలన ఇంటా బయట కూడా కొంచెం సమస్యలు మటుకు ఎదుర్కొంటారు. ప్రశాంతమైన వాతావరణం అయితే రావడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అయితే మీరు మటుగా ఈరోజు సుదర్శనానికి సంబంధించిన దర్శనాన్ని కానీ చేసిన వైష్ణవ దేవాలయాల్లో వేరేగా సుదర్శన పెరుమాళ్ళని ఉంటారు. ఆయన దగ్గరికి ఆయన దర్శనాన్ని కానీ లేదా ఆయనకి ఒక 5 అరటిపళ్ళు కానీ నైవేద్యం పెట్టిన లేదా తేనె ఒక 100 గ్రాములు తేనె కానీ తీసుకొని సుదర్శనానికి నైవేద్యం పెట్టినట్టయితే మంచి ఫలితాన్ని పొందుతారు. ఇది ఈరోజు గోచార ఫలితం. శ్రీ విజయలక్ష్మీ సమేత శ్రీ సుదర్శన నృసింహ పరబ్రహ్మణే నమః. స్వస్తి.